పక్క.
సో పుట్టింది పెరిగింది అంతా ఎక్కడ తమ్ముడు?
నేను పుట్టింది మచిలీపట్నం, విజయవాడ దగ్గర.
ఉమ్.
మమ్మీకి జాబ్ అక్కడే వచ్చింది. సో అక్కడే నేను పుట్టాను. ఎయిత్ క్లాస్ దాకా అక్కడ పెరిగాను. తర్వాత మమ్మీ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నారు విజయవాడకి. సో మేము విజయవాడకి వచ్చేసినాం. ఎందుకంటే అమ్మమ్మ నానమ్మ అందరూ విజయవాడలోనే ఉంటారు. వచ్చేసి అక్కడ నైన్త్ నుంచి ట్వెల్త్ దాకా అక్కడ అయింది. ఇప్పుడు మల్లారెడ్డిలో చదువుకుంటున్నా.
మల్లారెడ్డిలో ఏం చదువు?
ఇంజనీర్ ఇంజనీరింగ్ త్రీ వన్ ఇప్పుడు B
ఇంజనీరింగ్. ఏ ఇయర్? Three one. Okay. So నీకు సిబ్లింగ్స్ అలా ఉన్నారా?
ఇద్దరు అక్కలు ఉన్నారు. ఒక అక్క చైనాలో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి చేసి వచ్చింది. ఇప్పుడు ఎఫ్ఎంజీకి ప్రిపేర్ అవుతుంది.
సూపర్
పెద్ద అక్క మ్యారీడ్, బాబు కెనడాలో సెటిల్డ్.
సూపర్. సో నేను Agnipariksha షోలోనే నీ లైఫ్ స్టోరీ అనేది చూసాను తమ్ముడు.
అవును.
చిన్నగా ఒక క్లిప్ అయితే వేశారు కాబట్టి.
అవును.
అమ్మకి బాడీ మొత్తం కూడా బర్న్ అయింది తను చదువుకుంటున్న ఏజ్ లోనేనా?
అవునవును. యా.
తర్వాత తను స్టడీస్ అన్ని కూడా కంప్లీట్ గా చేసి మళ్ళీ గవర్నమెంట్ జాబ్ కొట్టి ఇప్పుడు ఈ రోజు మిమ్మల్ని ఇక్కడి వరకు కూడా తీసుకొచ్చారు అనేది that is a great women. నిజంగా మీ మమ్మీ అయితే చాలా ఇన్స్పైర్ గా తీసుకోవచ్చు.
అవును.
నిజంగా అలాంటి తల్లి కడుపున పుట్టినందుకు నిజంగా అదృష్టం నీకు.
నిజంగా అదృష్టమైనది.
ఎస్. సో ఒక్కసారి అసలు ఏమైంది అనేది, ఎందుకంటే అక్కడ నీకు ఎంత టైం ఇచ్చారు ఏంటి అనేది మాకు తెలీదు. Just one two minutes telecast చేశారు కాబట్టి సో అంత డీప్ గా మనం ఎవరం కూడా తెలుసుకోలేకపోయాము.
అవును. యాక్చు యాక్చువల్లీ మాకు ముందు రోజు వచ్చాము మేము.
సో
నైన్త్ టెన్త్ ఆడిషన్స్ జరుగుండే.
నైన్త్ టెన్త్
August ninth and tenth.
లేదు లేదు స్టోరీ అంటే అది Agnipariksha స్టోరీ కంటే ముందు మమ్మీది ఒక్కసారి, Mummy story ఒక్కసారి.
Mummy story. మమ్మీ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు చెరుకు రసం అమ్ముకుంటూ ఎగ్జిబిషన్స్లో పెంచుతూ వచ్చేవాళ్ళు అనమాట చిన్నప్పటి నుంచి మా అమ్మని. ఒక ఏజ్కి వచ్చాక వాళ్ళు విజయవాడలో వచ్చి సెటిల్ అయ్యారు.
ఓకే.
మమ్మీ సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు అలా వచ్చి సెటిల్ అయ్యారు. అప్పుడు మా తాతయ్య వాళ్ళ I mean మా పెద్దమ్మ చనిపోయారు అనమాట. ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఆమెకి జ్వరం వచ్చి చనిపోవడం వల్ల ఆయన డ్రంక్ అడిక్ట్ అయిపోయారు మా తాతయ్య, మా పెద్దమ్మ చనిపోవడం వల్ల. సో ఇంట్లో చదువుకోవడానికి అవ్వట్లేదని చెప్పి మా మమ్మీ ఇంట్లో గొడవ పెట్టుకొని బిషప్ అద్రయ్య స్కూల్ అనుకుంటా, బిషప్ అద్రయ్య స్కూల్లో హాస్టల్లో జాయిన్ అయిపోయారు. జాయిన్ అయిపోయి అక్కడే టెన్త్ కంప్లీట్ చేసి ఇంటర్లో కూడా హాస్టల్లోనే జాయిన్ అయ్యారు. ఇంటర్లో ఉన్నప్పుడు తాతయ్య చనిపోయారు. తాగి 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 బాగా హెల్త్ పాడైపోయి చనిపోయారు అనమాట. ఆయన చనిపోయిన తర్వాత మమ్మీకి అంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అమ్మమ్మ ఒక్కలే చేస్తున్నారు. సో మమ్మీకి లోపల నుంచి నేను కూడా ఉన్నాను కదా, చదువుకుంటున్నాను కదా అని చెప్పి వైజాగ్లో ఒక గుడి ఉంటుంది, కేఆర్ఎఫ్ కంచరపాలెంలో కూడా చూపించారు. అందులో దేవ శాఖలో ఏదో జాబ్ ఎలిజిబుల్ ఉందంటే ఎగ్జామ్ రాద్దామని చెప్పి దానికోసం ప్రిపేర్ అవుతూ వైజాగ్ వెళ్ళారు. తాతయ్య వాళ్ళ తమ్ముడు ఉంటారు బాబాయ్ వాళ్ళ ఇంట్లో, అదే మా మమ్మీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో మా తాతయ్య.
ఓకే.
ఆ తాతయ్య వాళ్ళ ఇంట్లో పండగ రోజు ఫ్రాక్ వేసుకొని టీ పెడుతున్నప్పుడు మమ్మీ వెలిగించి లైటర్ ఎతుకుతున్నారు అనమాట. కొత్త ఫ్రాక్ ఆ రోజే నైలాన్ వేసుకుని ఉన్నారు.
ఓకే. ఓకే.
ఆహ్, అది లైటర్ ఎలిగేటప్పటికి లేట్ అయిపోయి మొత్తం అంటుకుపోయింది. సో, మా మమ్మీకి మా మమ్మీ ఇలా ఇలా అనేటప్పటికి ఫేస్‌కి అంటుకుంది. అలా అంటుకొని తర్వాత మా మమ్మీకి మమ్మీ వాష్‌రూమ్‌లోకెళ్ళి మొత్తం వాటర్ పోసేసుకున్నారు.
ఓకే.
అది తప్పు అంట తెలీదు. అయిపోయింది అలాగా. తర్వాత మా మమ్మీ అలాగే in in I mean degree complete చేసి, బీఈడీ కంప్లీట్ చేసి జాబ్ తెచ్చుకున్నారు.
సూపర్బ్. గవర్నమెంట్ జాబ్ కదా!
ఆ! Government job.
Okay. Father ఎలా ఏం జరిగింది?
ఫాదర్ ఆహ్, ఆయన ఏమో అండి. అంటే మా నాన్నగారు ముందు రోజు నాతో సినిమాకి కూడా ఎళ్లారు. మార్నింగ్ టిఫిన్‌కని బయటికెళ్లారు ఆరు గంటలకి. దారిలో పడిపోయారు. ఒకే రోజు మూడు స్ట్రోక్స్ వచ్చాయి. మార్నింగ్ ఆరు గంటలకు బయటికెళ్లారు. ఒకటిన్నర కల్లా చనిపోయారు.
ఒకేసారి వచ్చాయా?
ఒకేసారి ఒకే రోజు మూడు స్ట్రోక్స్ వచ్చేసాయి.
ఓకే. ఏ ఏజ్ ఉన్నప్పుడు జరిగింది తమ్ముడు?
నాకు ఎనిమిది ఇయర్స్ ఉన్నాయి. అప్పుడు మా డ్యాడీకి ఎంతుంటాయో నాకు ఐడియా లేదు.
అదే మీకు ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు.
ఆ!
ఓకే. తర్వాత అమ్మ అంతా మొత్తం చూసుకోవడము ఫైనాన్షియల్‌గా.
ఆ! అంతా అమ్మ. అంతా అమ్మ. ముందు కూడా డ్యాడీ ఆహ్, ఎప్పుడు కూడా ఇంటి ఎర్నర్ కాదు.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే.
అమ్మనే చూసుకునేవారు.
ఆ! ఆయన ఆయన మనీ ఆహ్, నానమ్మోళ్ళకి, ఆయన ఖర్చులకి సరిపోయేవి.
ఓకే. సో, మొత్తం మీరంతా కూడా అమ్మనే.
మమ్మీ చూసుకునేవాళ్ళు.
ఇద్ ముగ్గురు పిల్లల్ని కూడా కష్టపడి ఈ రోజు ఈ స్టేజ్ వరకు కూడా అక్కకి పెళ్లయిపోయింది. కెనడాలో సెటిల్డ్. ఇంకో అక్క ఎంబీబీఎస్ అయిపోయింది.
అవును.
అండ్ నువ్విప్పుడు బీటెక్ చేస్తున్నావు.
బీటెక్ చేస్తున్నా.
సూపర్ గ్రేట్ వుమెన్ గదా!
నిజంగా.
యెస్. అమ్మ నుండి నువ్వేం నేర్చుకున్నావు తమ్ముడు?
అమ్మ నుండి నేర్చుకున్నది ప్రయత్నిస్తూనే ఉండాలి. ఏదైనా సరే గివ్ అప్ ఇవ్వకుండా ముందుకి ఎంత ఇది ఇది కూడా కష్టమేనా అని అనుకునేటట్టు ఉండాలి అని అర్థమైంది.
గివ్ అప్ ఇయ్యకూడదు.
ఎంత పెద్ద కష్టం వచ్చినా దాన్ని దాటగలను అన్న ధైర్యం ఉండాలని అనుకున్నా.
సూపర్. ఇంకా, ఇంకేం నేర్చుకున్నావు? అమ్మలో నచ్చే త్రీ క్వాలిటీస్ చెప్పు.
మా అమ్మ చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉంటారు.
ఓకే.
బాస్ లేడీ అని చెప్పొచ్చు.
ఓకే. Bigg Boss. <chuckles>
ఆ 'Bigg Boss' లాంటిదే.
ఆ!
కానీ మా ఇంటికి బాస్.
ఆ! యెస్.
ఆ!
హ్మ్.
అండ్ మా అమ్మ చాలా అంటే బయటకి గంభీరంగా కనిపించినా లోపల చాలా మెల్ట్ హార్టెడ్ అన్నమాట.
ఓకే.
ఎవరైనా అడిగితే సాయం చేయడానికి ముందుంటారు.
హ్మ్.
అండ్ then మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకోవాలంటే చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
సీరియస్ అవుతారా? ఎప్పుడైనా స్ట్రిక్ట్ రూల్స్ పెడతారా? ఇలా ఇలా అని? ఇలానే ఉండాలి, ఇలా చెయ్యాలి అని?
Strict rules. ఒక ఎయిటీన్ ఇయర్స్ ముందు పెట్టేవాళ్ళు. మా ఇంట్లో ఒక రూల్ ఉంది.
ఓకే.
After eighteen you have to stand by your own.
Self. హ్మ్.
So, నీకేదనిపించినా నువ్వు స్టాండ్ తీసుకొని దాని గురించి మాట్లాడాలి.
సూపర్. యెస్. బిలో ఎయిటీన్ వరకి కూడా ఆ!
నీ డెసిషన్స్ కూడా నువ్వే తీసుకోవాలి.
ఎందుకంటే
రిగ్రెట్ అవ్వాల్సొచ్చినా నువ్వే రిగ్రెట్ అవ్వాలి.
యెస్.
యెస్.
సో, అలాంటి థాటేనా 'Bigg Boss' అనేది? లేదంటే మమ్మీ చాయిసా ఇది?
మమ్మీ చాయిస్ కాదు. యాక్చువల్లీ మా అంటే మాది మా మమ్మీ వాళ్ళది ఎక్కువ ఎడ్యుకేషన్ బ్యాక్‌గ్రౌండ్ కాబట్టి ఇంట్లో కూడా ఎడ్యుకేషన్ మమ్ డ్యాడీ కూడా బా చదువుకున్నారు.
హ్మ్.
ఎంఎస్‌సీ దాకా చదువుకున్నారు. సో, ఇంట్లో వాళ్ళకి దీని మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. So, ఆహ్, నేను డ్రామా జూనియర్స్‌కి వాటికి వీటికి చాలా ట్రై చేస్తుంటుంటే అండ్ అలాగా అలా అయిపోయింది.
okay. ఓకే. సో ఈ Bigg Boss అనేది చూస్ చేసుకోవడానికి నీకు పర్సనల్ గా రీజన్స్ ఏంటి?
రీజన్ చిన్నప్పటి నుంచి నేను చూస్తూ పెరిగిన షో. అంటే మమ్మీ హిందీ టీచర్ కాబట్టి సో మాకు హిందీ కూడా వస్తుంది. సో హిందీ సైమల్టేనియస్లీ హిందీ కూడా చూస్తూ ఉంటాం మేము. Hindi show and Telugu show రెండు చూస్తూ ఉంటాం. చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ గేమ్ అంటే, Bigg Boss గేమ్ అంటే.
ఓకే.
అండ్ అలాగే నన్ను నేను ఒక ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఒక ప్లాట్ఫామ్ దొరికినట్టు అనిపించింది. సో ఇది మంచి చాయిస్ అన్ అంటే కామన్ మ్యానర్స్కి ఎలా ఎలా ఉందని చెప్పారు కాబట్టి సో అప్లై చేసిన.
Okay. Eight
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.